దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు ధ్యానం కొరకు సామెతల గ్రంథం 2వ అధ్యాయం. ఏదైనా మనం సాధించాలి అని అనుకుంటే దాని కొరకు తప్పకుండా ప్రయాసపడాలి. ఒక దాన్ని పొందాలి అని అంటే దాని కొరకు తగిన ప్రయత్నము తప్పక చేయాలి. మన వల్ల కాదు అని మనం విడిచిపెడితే ఎప్పటికీ పొందుకోవలసిన వాటిని, సంపాదించవలసిన వాటిని పొందుకోలేము, సంపాదించలేము. జ్ఞానం వీటన్నిటికంటే మించింది. ఈ లోక సంబంధమైన ధనం, భోగం, సుఖం, శరీరాన్ని సంతోషపెట్టే పరిస్థితులు, వీటి కొరకు ఎంత ఆరాటపడినా ప్రయత్నం చేసినా ఉపయోగం లేదు. దానివలన ఆయాసం, బాధ, వేదన తప్ప మిగిలేది ఏమీ లేదు. కానీ జ్ఞానాన్ని గనక సంపాదించుకోగలిగితే దానికి మించినది లేదు అని జ్ఞాని అయిన సొలొమోను చెప్తున్నాడు. తనకు ఆ జ్ఞానం యొక్క విలువ తెలుసు. ఎందుకంటే ఒకప్పుడు అతను ఎలాగున్నాడు, దేవుని సహాయం చేత జ్ఞానాన్ని పొందుకున్న తర్వాత అతని పరిస్థితి ఎంత ఆశ్చర్యంగా ఉందో ఇదంతా గమనించినప్పుడు, ఇది నేనొక్కడనే కలిగి ఉంటే సరిపోదు, ప్రతి ఒక్కరూ ఇటు జ్ఞానాన్ని కలిగి ఉండాలని తాపత్రయపడి ఈ సామెతలు రచించారు. అందులో చాలా విశిష్టత కలిగిన విషయాలను అతను బోధిస్తూ, ఇవి మీరు అనుసరించండి, ఇవి పాటించండి, ఎవరు తప్పిపోకండి అని అనుసరించి చెప్పిన వ్యక్తి సొలొమోను. ఇక్కడ అంటున్నారు, నీవు నా మాట అంగీకరించి నా ఆజ్ఞలు నీ యొద్ద దాచుకుంటే, నేను నీకు చెప్పే జ్ఞానోపదేశాన్ని హృదయపూర్వకంగా నీవు గమనించగలిగితే అప్పుడు నీకు నేను బోధించే విషయాలు అర్థమవుతాయి అని మాట్లాడుతూ, వివేచన కొరకు నీవు ప్రయత్నం చేయాలి. ఏదో అలాగున ఉంటే నీకు వివేచన కలగదు, వివేకము కలగదు. ఖచ్చితంగా దాన్ని అభ్యాసం చేయాలి. తెలివి కొరకై మొర్ర పెట్టాలి. తెలివితేటలు దయచేయి ప్రభువా అని దేవునికి ప్రార్థన చేయాలి. వివేకం కావాలంటే ఖచ్చితంగా కంఠస్వరం ఎత్తి దేవుణ్ణి అడగాలి. ఏంటి జ్ఞాని అయినటువంటి సొలొమోను ఇలాగున దేవునికి ప్రార్థన చేయాలంటున్నాడు? తన దగ్గర ఉన్న జ్ఞానాన్ని కదా బోధించాలి, తన దగ్గర ఉన్నటువంటి జ్ఞాన విషయాలు కదా ప్రబోధించాలి, అప్పుడు కదా మనకు అర్థమవుతుంది అనుకుంటే అసలు అతనికి మూలాధారం ఏంటో అర్థమైంది. ఇవి నేర్చుకోవాలన్నా, వీటిని సాధించాలన్నా, వీటిని సొంతం చేసుకోవాలన్నా, దాని కొరకు నువ్వు అభ్యాసం చేయాలన్నా వాటిని దేవుడు అనుగ్రహిస్తే తప్ప నీకు రాదు, దొరకదు అని తనకు తెలిసి చెప్తున్నాడు. అందుకే ఖచ్చితంగా నువ్వేం చేయాలంటే మొర్ర పెట్టాలి, ప్రార్థన చేయాలి. ఎలాగునా అంట, వెండిని వెతకినట్లు, దాచబడిన ధనం ఎక్కడో ఉంది కదా, దాన్ని వెతికినట్లుగా వెతకాలి. ఎక్కడ దొరుకుతుంది? ప్రభు వాక్యం ఇలా సెలవిస్తుంది. మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనం నుంచి చదివితే, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును. అంటే ఎక్కడ వెతకాలి అని అంటే ప్రభు దగ్గర, ప్రభువులో వెతికితే దొరుకుతుంది. ఆయన దగ్గర సమస్తము, బుద్ధియు జ్ఞానము సర్వ సంపదలు గుప్తమై ఉన్నవి దేవునిలో. కనుక ఆయన దగ్గర వెతకాలి. నువ్వు ఎక్కడెక్కడో వెతుక్కుంటూ ఎక్కడెక్కడో ప్రయత్నాలు చేసుకుంటూ ఉంటే నీకు జ్ఞానం కాదు, ఆయాసం మాత్రమే వస్తుంది. చివరికి నువ్వు పొందుకోవలసినటువంటి జ్ఞానం ఇక స్టార్టింగ్లో కూడా నీవు పొందుకోలేవు. ఎందుకంటే నీ ప్రయత్నమే రాంగ్ అయిపోయింది కనుక. అందుకే ప్రార్థన చెయ్యని చెప్తూ 6వ వచనంలో అంటాడు, యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, మనుషుడు కాదు, మనుషుడు ప్రయత్నం కాదు. ఇతరులకు ఉన్న జ్ఞానాన్ని ఒకరి నుంచి ఒకరికి ట్రాన్స్ఫర్ చేయటానికి అవ్వదు అని చెప్తూ యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు అని చెప్తూ జ్ఞానానికి మూలాధారము దేవుడు అని చెప్తున్నాడు. అంటే జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? సొలొమోను దగ్గర దొరుకుతుందా? లేకపోతే వాళ్ళ నాన్న దావీదు దగ్గర దొరుకుతుందా? లేకపోతే వాళ్ళ తాత యెషయా దగ్గర దొరుకుతుందా? కాదట, దేవుని దగ్గరే దొరుకుతుంది. ఆయనే జ్ఞానం ఇచ్చేవాడు.
తెలివి వివేచన ఆయన నోటిలో నుంచి వస్తాయట. అంటే దేవుని నోటిలో నుంచి నీకు అవి పొందుకోవటానికి దేవుడు అనుగ్రహిస్తాడట. ఇదిగో నీకు వివేకం నేను ఇస్తున్నాను, తెలివి నీకు ఇస్తున్నానని ఆయన ఆజ్ఞాపించినప్పుడు అవి నీకు కలుగుతాయి. ఎవరైతే అలాగున ఆలోచన ప్రార్థన చేస్తారో దేవుడు తప్పకుండా ఆయన మార్గాన్ని వాళ్ళకి తెలియచేసి జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. అప్పుడు చెప్తున్నాడు, జ్ఞానం నువ్వు కలిగి ఉండగలిగితే అప్పుడు నీ జీవితం ఏమవుతుందో ఇక్కడ కొన్ని విషయాలు పొందుపరిచారు. ఆయన పట్ల భయము భక్తి కలుగుతుందటండి. జ్ఞానవంతుడు ఎప్పుడు కూడా దేవుణ్ణి వెతుకుతాడు, దేవుణ్ణి పట్టుకోగలుగుతాడు. అతను దేవుడంటే భయము భక్తి కలిగి ఉంటాడు. ఇప్పుడు భయభక్తులు లేని వాళ్ళు అందరూ ఎవరు అంటే జ్ఞానం లేనోళ్ళు. కొన్ని ఎగస్ట్రాలు మాట్లాడుతూ ఉంటారు వీళ్ళు, దేవుళ్ళ గురించి గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. నాకు ఒకసారి ఆలోచన వచ్చింది, చాలా డిబేట్లు పెట్టుకుంటూ మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప, మా పుస్తకాలు గొప్పవంటే మాయి, మా మత గ్రంథాలంటే మా మత గ్రంథాలను ఓ డిబేట్లు పెట్టుకుంటున్నారు. నాకు అప్పుడు నవ్వొచ్చింది, ఇలాంటి జ్ఞానవంతులమని పండితులమని ఆరితేరిపోయాము ఇందులో మేము అని అనుకునే వారిని చూసి నాకు నవ్వొచ్చింది. నేనేం చెప్పాలో వాళ్ళకి చెప్పడానికి నా వల్ల కాలేదు, కానీ నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు నమ్ముకున్న దేవుడు లేకపోతే వీళ్ళు నమ్ముకున్న దేవుడు, వీళ్ళ పుస్తకం గొప్ప వాళ్ళ పుస్తకం గొప్ప అని వాళ్ళకు వాళ్ళే కొట్టుమిట్లాడుతున్నారే. ఒకవేళ వాళ్ళ దేవుడు ఉండి వీళ్ళ దేవుడు ఉండి ఉంటే, నిజంగా ఎంతమంది దేవుళ్ళు అనేవాళ్ళు ఉండుంటే ఆ దేవుళ్ళు గొడవ పెట్టుకుంటారు, మనకెందుకు? ఆ దేవుళ్ళు కొట్టుకుంటారు, రేయ్ నేనురా నిజమైనోడిని, నేనురా గొప్పోడిని, నేనురా సృష్టికర్తను, నేనురా ఇది చేసినోడిని, నేనురా మనిషిని చేసినోడిని, నేనురా చెట్లు చేసినోడిని, నువ్వేట్రా అని వాళ్ళు కొట్టుకుంటారు. వాళ్ళు కొట్టుకొని చచ్చిపోమ్మను. ఎవడైతే బతుకుతాడో చివరికి ఆ దేవుడే దేవుడని నమ్ముదాం. ఏ మనుషులుగా మనం ఎందుకు కొట్టుకోవడం? బుద్ధి జ్ఞానం లేకపోతే సరి, సిగ్గులేదు. దేవుళ్ళ గురించి కొట్టుకోవడం ఏంటి? మత్తి సుత్తి లేని అదో బుద్ధి అని. అసలు దేవుళ్ళ గురించి కొట్టుకోవడం ఎందుకు?
మా మత గ్రంథం గొప్ప, మా మత గ్రంథం గొప్ప. ఎవడ మత గ్రంథం గొప్ప అయితే ఆడికి గొప్ప. ఇప్పుడు అవని, ఇప్పుడు ఏమవుతుంది? వాళ్ళది గొప్ప అనుకుంటున్నారు అనుకొని ఇప్పుడు మీది గొప్ప కాదు, మాదే గొప్ప. ఎందుకు ఆ గొప్ప ఎవడికి కావాలి? అందులో సత్యం ఉందా? యథార్థత ఉందా? పరిశుద్ధత గురించి బోధిస్తుందా? ఇతరులను ప్రేమించమని చెప్తా ఉందా? అన్యాయం చేయొద్దని చెప్పిందా? మోసాలు చేయొద్దని చెప్పిందా? పొరుగు వారిని ఆశించొద్దని చెప్పిందా? మంచి బుద్ధి జ్ఞానం కలిగి బ్రతకమని చెప్తుందా వాళ్ళ గ్రంథం? అనుసరించు. అలాంటి ఏమీ లేవు. పాడు పనులు, పాడు కార్యాలు, ఆడు ఈడితో పోయాడు, ఈ మనిషి అలా పోయింది, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది, ఇలాంటి పనికి మాలేసాలన్నీ ఉన్నాయా? అయితే అది మంచిది కాదు, చదువుకో, దాన్ని అనుసరించొద్దు. అందులో సత్యం లేనప్పుడు, యథార్థత లేనప్పుడు, మనిషి గురించి పరిశుద్ధత లేనప్పుడు, ఇతరులను ప్రేమించేటువంటి తత్వం అందులో బోధించబడలేనప్పుడు అది ఏ మత గ్రంథమైనా అవసరం లేదు. అది మంచిది కాదు, పాడు చేసేటువంటిదే. సంబంధాలు ఏమో అక్రమంగా ఉంటాయి, పరిస్థితులన్నీ ఏమో తిరుగుబాటు స్వభావంతో గొడవలతో ఉంటాయి. అలాంటివి చదవడం వలన ఆ పుస్తకాల గురించి ప్రస్తావన తెచ్చినవాడు అలాంటి వాడని మనం అర్థం చేసుకోవచ్చు. అందులో ఉన్న బోధ అటువంటిదని కూడా మనము గమనించవచ్చు. ఒక మనిషిని ప్రేమించమని చెప్పలేని గ్రంథం ఇక అది నీకు ఎంత చదివితే, ఎంత ధ్యానం చేస్తే, ఎంత నువ్వు పట్టిస్తే ఉపయోగం ఏముంది? నీకు అర్థమవుతుందా ఈ మాటలు? ఒక మనిషిని ప్రేమించమని చెప్పటం లేదు. అప్పుడు దాన్ని నువ్వు చదివినా, ఆ దేవుడు బోధించాడని చెప్పినా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి భక్తులో ప్రవక్తలో ఎవరో దాన్ని ప్రస్తావన తెచ్చారని చెప్పినా, అలాంటి వాటి వలన ఉపయోగం ఏముంది? సంఘానికి, సమాజానికి కీడు, నష్టం తప్ప. దైవత్వాన్ని మనుషులో నుంచి బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. మనిషిలో ఉన్న మానవత్వం పోతుంది ఈ రోజున. మూర్ఖత్వం, క్రూరత్వం, రాక్షసత్వం బయటకు వస్తున్నాయి. ఎందుకు? వారు బోధించేటువంటి బోధలు అలాగ ఎడుతున్నాయి. వారు అనుసరిస్తున్న పుస్తకాలు, వారు బోధిస్తున్న దేవుళ్ళ పేరు చెప్పి అలాగునున్నాయి. లేకపోతే మనిషిని మనిషిగా ప్రేమించలేకపోతున్న సందర్భాలే మనం చూస్తున్నాం. గొడవలు, ఎక్కడ చూసినా కొట్లాటలు, ఎక్కడ చూసినా అల్లరు. మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప, ఏయ్ మా దేవుడు వేరు చెప్పరా నువ్వు అని. ఏంటి పిచ్చి పేలాపన?
వాళ్ళు భోజనం చేస్తున్నారా, గడ్డి ఏమన్నా తింటున్నారా? అందుకని జ్ఞానం కావాలి మనిషికి. జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? దేవుడు ఇస్తాడు. ఏ దేవుడు నిజమైన దేవుడు? ఇప్పుడు నేను చెప్తే ఇంకొకడు అంటాడే, నువ్వు చెప్తున్నావు గనక నువ్వు చెప్పేటువంటి దేవుడు నీ గొప్పరా అంటాడు. నా దేవుడు నాకు గొప్పే. ఒకవేళ నీ దేవుడు నీకు గొప్ప అనుకుంటే నువ్వు అందులో సత్యం ఉందంటే అలా పో. అది నేను చెప్పినంత మాత్రం నువ్వు వినవు, నీకు అర్థమవుతే నువ్వే ఈ రూట్లోనికి వచ్చేస్తావు అంతే. ఇది గమనించండి, ఇది గమనించండి. వాక్యం ఏం చెప్తుందనంటే, నీవు జ్ఞానాన్ని పొందండి, చెడు మార్గాలను విడిచిపెట్టండి. జ్ఞానం నీ హృదయంలోనికి ఉంటే బుద్ధి నిన్ను కాపాడుతుంది. వివేచన నీకుండుంటే అది నీ కాపలాగా ఉంటుంది. కాబట్టి నీ మార్గంలో నువ్వు సక్రంగా నడుస్తావు. నీ జీవితంలో చీకటిగా ఉన్నా యథార్థంగా నీ మార్గం మారిపోతుంది. కారణం ఏంటి అని అంటే, నీవు జ్ఞానాన్ని సంపాదించుకున్నావు గనక. చెడు చేసేవాళ్ళని, మూర్ఖంగా ప్రవర్తించే వాళ్ళని, వాళ్ళు కీడు చేసేవాళ్ళని, వాళ్ళ మార్గాలన్నీ కూడా వంకరగా ఉంటాయి. అవి ఏం చేస్తాయో తెలుసా? మనుషులను హింసించి చెడులోను పాపంలోను పడదోసేస్తాయి. లేదు, నీవు జ్ఞానం కలిగి ఉన్నావా, పరస్త్రీ నుండి బాగా లాలన మాటలని బుజ్జగించేటువంటి చెడ్డ మాటలు చెప్తారు చూడు, నిన్ను పాడు చేయాలని ప్రయత్నాలు చూసి నీ జీవితాన్ని నాశనం చేసేయాలని ప్రయత్నాలు చేస్తారు చూడు, వాళ్ళ దగ్గర నుంచి అవి రక్షిస్తాయి. ఈరోజు ఈ అని పళ్ళు బయటకు ఎట్టగానే, ఓరు బాబు ఈ మనిషి నన్నే చూసేసింది, నన్ను చూసి నవ్వుతుంది అని అనుకుంటున్నావు తప్ప నవ్వులో వెనకాల ఉన్న అంతరార్థాన్ని గమనించలేకపోతున్నావు. అందుకనే నువ్వు జ్ఞానం కలిగిన వ్యక్తివైతే పరస్త్రీ వైపు తప్పుడు దృష్టితో చూడనే చూడవు, వారి మాటల్లో పడనే పడవు. వాళ్ళకి దేవుని నిబంధన తెలీదు, దైవ వాక్యము తెలీదు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే మృత్యువుకు దారి తీసేటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఎవరు? పరస్త్రీలు. పరస్త్రీ అంటే ఆల్రెడీ తనకు వివాహమైంది, ఒక భర్తకు భార్యగా ఉంది. మరలా తన ఆలోచన తన భర్త మీద కంటే ఇతరుల మీదకి వెళ్తా ఉంది. దేని కొరకు? ఒకవేళ కొవ్వు బాగా బట్టుండొచ్చు ఆ మనిషికి, లేకపోతే ధనం మీద వ్యామోహం కలిగి ఉండొచ్చు, తన భర్త మీద అసహ్యం పుట్టుండొచ్చు, తన జీవితం ఏంటో తన ఒక వ్యక్తికి భార్యనై ఉన్నాననేటువంటి ఆ మనసు గ్రహించక అజ్ఞాని అయి ఉంటుంది. అందుకనే ఇలాంటి పనికి మాలిన ఆలోచన. సమయం వచ్చినప్పుడు కాళ్ళకి నమస్కారం పెట్టి మెళ్ళ పెట్టుకున్న తాళికి ఓ కళ్ళుకి అద్దేసుకోవడం ఎందుకది? ఎందుకది? అసలు మెళ్ళో అది ఉండడం వలన ఏం ఉపయోగం ఉంది? దాన్ని తీసి పక్కన పెడుతున్నావా, లేకపోతే అది ఉంటుండగానే పరాయుడితో ఉంటున్నావా? అసలు మెళ్ళో ఆ తాళి ఎందుకు నువ్వు కట్టించుకున్నావు? అది ఉంది, ఒక వ్యక్తికి నేను భర్తగా భార్యగా ఉన్నాను అనేటువంటి ఆ స్పృహ లేదు నీకు. ఎవరో చెప్పారు చెన్నైలో ఉన్నట్టు మగోళ్ళకి పెళ్ళైతే సుట్లు పెడతారట, దాన్ని చూసి వీళ్ళకి పెళ్ళయింది అని అంటారట. ఎవరో అన్నారు, అది నాకు అంత క్లారిటీ లేదు కానీ మీకు చెప్తున్నాను. ఒకవేళ అలా ఉండుంటే బాగుండేమో. మగోళ్ళు కూడా తెగరెచ్చిపోతున్నారు ఈ మధ్యలే. ఇక చూసిందల్లా నా పెళ్ళమే అన్నట్టుగా కంటికి కనిపించిన ప్రతి ఒక్కరితో పోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. పెళ్లి చేసుకుంటూ కూడా ఇంకొకరు వైపు చూస్తున్నారు. ఇంత చండాలపైన జీవితాలు జీవిస్తున్నారు దౌర్భాగ్యమైనటువంటి ప్రజలు. పరస్త్రీ నుంచి పరపురుషుడి నుంచి తప్పించుకోలేకపోతున్నావు అంటే దాని అర్థం ఏంటంటే జ్ఞానం లేదు నీకు. ఉండుంటే నువ్వేంటో నువ్వు ఏమై ఉన్నావో అర్థం అవుతుంది. అప్పుడు నువ్వు ఆ చెడు మార్గంలో నుంచి వెళ్లకుండా పక్కకు వస్తావు. మరి నీవు ఎప్పుడైతే అటువంటి తప్పుడు మార్గంలో వెళ్తున్నావో ఆ తప్పుడు మార్గంలో ప్రేతలు ఉన్నాయి అని అంటున్నాడు. ప్రేతలు అంటే దురాత్మలు ఉన్నాయి, దెయ్యాలు ఉన్నాయి. ఆ రూట్లోకి ఎప్పుడైతే వెళ్ళావో వెనక్కి ఇంక రావో, అయిపోయింది. ఒక్కసారి నీ భర్తను కాదని నీ భార్యను కాదని పరాయి వాళ్ళ వైపు మనసు పెట్టేవా ఇంక అప్పుడే స్టార్ట్ అయిపోయింది నీకు లైఫ్. వాళ్ళు కాకపోతే ఇంకొకరు, వాళ్ళు కాకపోతే ఇంకొకరు, ఇంకొకరి మీదకి దృష్టి వెళ్తానే ఉంటుంది. దృష్టి వెళ్తుంది ఫస్ట్, తర్వాత ఏదో విధంగా ఎవరో ఒకరు కనెక్ట్ అవుతారు, ఇంక లైఫ్ అలా సైడ్ అయిపోతుంది. ఎందుకంటే నీ జీవితాన్ని పాడు చేయటానికి దురాత్మలు ప్రేరేపించబడి ఉన్నాయి. నీ సంసార జీవితాన్ని, అందమైన కుటుంబాన్ని పాడు చేయటానికి టార్గెట్ పెట్టాడు అపవాది. ఏదైనా తోటలో హాయిగా బ్రతుకుతున్నటువంటి ఆదాము అవ్వల మధ్యలో ఆ పెట్టిన చిచ్చు ఎప్పుడైనా దొరికితే పెట్టడానికి ఎప్పటికప్పుడు ఆడు ప్రయత్నాలు చేస్తానే ఉన్నాడు. ఆడికి సపోర్ట్ చేస్తున్నావంటే నీకు ఆడు బుద్ధి ఉందన్నమాట. ఉండవలసిన మంచి బుద్ధి పోయి చెడు బుద్ధి నీలోకి వచ్చేసింది. అందుకని తప్పుడు ఆలోచన, తప్పుడు ప్రవర్తనలు నువ్వు కలిగి ఉంటున్నావు. నేను ఒకరోజు క్యాంప్ వెళ్తున్నాను, కేరళ వెళ్తున్నప్పుడు.
ట్రైన్లో ప్రయాణం వెళ్తుంటుండగా ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఆ ట్రైన్ గేట్ దగ్గర తెగ ముచ్చట్లు చెప్పేసుకుని ఇక కొంచెం శారీరకమైనటువంటి వ్యవహారాలు కొంచెం వికటించిన పరిస్థితులు నాకు కళ్ళకు కనపడ్డాయి. నేనేమనుకున్నానంటే, ఏంటి వాళ్ళు ఈ గేటు దగ్గర ఈ కంపు దగ్గర కూర్చొని వాళ్ళు ఎక్స్ట్రాలు చేస్తున్నారు అని అనుకున్నాను. నేను వాష్రూమ్కి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చినప్పటికి ఇంకా వాళ్ళు ఎక్స్ట్రాలుగానే ఉన్నారు వాళ్ళు. సర్లే ఎవరిలో నాకెందుకులే అనుకుని వెళ్ళి కొంచెం కూర్చున్నాను. కూర్చున్న తర్వాత ఆ అబ్బాయి అక్కడి నుంచి లేచి వచ్చి ఎవరితోనో ఫోన్ మాట్లాడుతున్నాడు. ఫోన్ మాట్లాడుతూ, ఒరేయ్ మనం అనుకున్నట్టు ప్లాన్ సక్సెస్ అయిపోయింది, పడిపోయింది, ఇక ప్లాన్ చేద్దాం అని ఏవో మాట్లాడుతున్నాడు. నాకు కొన్ని మాటలు అర్థమయ్యాయి. అప్పుడు నాకు అర్థమైంది. ఇంకా మాట్లాడుతూ, ఒరే మీ ఆవిడకి తెలిస్తే బాగుంటుంది ఎట్రా అంటే, మా ఆవిడ తింగరేదవది, నేనేం చెప్తే అదే వింటది, అమాయకురాలు అంటున్నాడు. అంటే చూడండి, ఆ పనికి మళ్ళీ ఎదవ తన భార్యను మోసం చేసి ట్రైన్లో మరి ఎవరిని పరిచయం చేసుకున్నాడో లేకపోతే ముందే పరిచయం పెట్టుకొని ప్లాన్ చేసుకొని వెళ్తున్నారో మొత్తానికి. అంటే తనకి వివాహమై భార్య ఉండి పరాయి మనిషితో ఎకసకాలు చేస్తూ చూడండి ఎంత చాండాలంగా పబ్లిక్లో ఎవరో చూస్తారు అనే ఒక స్పృహ కూడా లేకుండా స్పృహ కోల్పోయిన ఆ బుద్ధి జ్ఞానం లేని కంచర గాడిదలాగా ప్రవర్తిస్తున్నారు. ఆ ఫోన్లో ఉన్నవాడు మరి ఇంకా ఏం మాట్లాడుతున్నాడో నేను గమనిస్తుంటే ఆడు అంటున్నాడు, ఒరేయ్ నీకు పిల్లలు కూడా ఉన్నారు కదరా, ఇదేం పాడు పనిరా అన్నాడో ఏమో, మాకేమీ అభ్యంతరం ఉండదురా, మా ఆవిడ నన్ను నమ్ముతుంది అంటున్నాడు. మరి ఇంకేం మాట్లాడాడో మరి ఆడు, నా భార్య నమ్ముతుందని చెప్తున్నాడు. ఆడేం మాట్లాడాడో మరి. అంటే వీడు ఏం పని చేసినా పాపం ఆ అమాయకురాలికి నిజంగానే మరి నమ్మేస్తుంది ఆవిడ, అందుకే మోసం చేయగలుగుతున్నాడు. ప్రియ సహోదరులారా గమనించండి, నీ భర్తలు నువ్వు కాపాడుకో. పరస్త్రీ వ్యామోహంలో వారు పడిపోతే నువ్వెంత అందంగా ఉన్నా, ఎంత చక్కగా ఉన్నా, ఎంత మంచి బిడ్డలు నువ్వు కని తనకు అప్పగిస్తున్నా నిన్ను ఒక పనికిరాని దానిగానే చూస్తాడు.
వాడి ఆలోచనలు బాగోలేదు గనక. అందుకే ఇక్కడ అంటున్నాడు, నువ్వు జ్ఞానం కలిగిన జీవితాన్ని కలిగి ఉండు, నీతి ప్రవర్తన కలిగి ఉండు, లోపం లేని వ్యక్తిగా బ్రతకటానికి ప్రయత్నం చేయి, భక్తిహీనత నుంచి బయటికి రా, నీతిగా పరిశుద్ధంగా యథార్థంగా బ్రతుకు. లేదు తప్పుడు మార్గంలో వెళ్తే దురాత్మలు ఉంటాయి, నాశనం చేసి పాడేస్తాయి జీవితాన్ని అని సొలొమోను ద్వారా ఈ ఉదయం అందు దేవుడు నిన్ను హెచ్చరిక చేస్తున్నాడు. కనుక నీ జీవితాన్ని కట్టుకొని జ్ఞానం ఈ ప్రభువా, వివేచని ప్రభువా, మంచి బుద్ధిని తెలివితేటని దయచేయి, నా జీవితాన్ని నా కుటుంబ జీవితాన్ని కట్టుకోవడం ఎలాగో నాకు నేర్పించు అని ప్రభు సన్నిధిలో వాటిని వేడుకోగలిగితే ఆయన తప్పక నీకు దయచేస్తాడు. అప్పుడు నీ జీవితం చాలా ప్రశాంతంగా ఉండగలుగుతుంది. ఈరోజు చదవబడినటువంటి, ధ్యానం చేసినటువంటి ఈ మాటల్లో ఏ మాట అయినా నీ హృదయంలో భద్రపరుచుకొని నిన్ను నీ కుటుంబాన్ని కాపాడుకో. యవన కాలంలో ఉన్నావు నీవు, పాపానికి అవకాశం ఇవ్వకు, చెడుతనానికి అవకాశం ఇవ్వకు. నువ్వు ఇవ్వద్దు, నీ ఇంట్లో వాళ్ళు ఇచ్చేలాంటి పరిస్థితులు తెచ్చుకోకుండా బాగా బతకండి, నీతిగా ఉండండి. ఇతరుల మాటలకి పడిపోక, ఇతరుల చూపులకు పడిపోక, ఇతరులు ప్రలోభాలు పెడితే వాటికి లోనైపోకుండా నువ్వు నిగ్రహం కలిగిన వ్యక్తిగా ఉండి నిన్ను నీ జీవితాన్ని కాపాడుకొని 10 మందికి ఒక ఆదర్శవంతమైన మాదిరికరమైన వ్యక్తిగా ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభు ఈ మాటలు మన వినికిడిలో దీవించి జీవితాలను కుటుంబాల్ని కట్టునుగాక. ఆమేన్.